పెద్దపల్లి జిల్లాలో అవిశ్వాసాల పర్వం కొనసాగుతూనే ఉంది. కొన్ని ప్రాంతాల్లో అవిశ్వాసం వీగిపోతే మరికొన్ని ప్రాంతాల్లో అవిశ్వాసం నెగ్గి తమ పదవులు కోల్పోతున్నారు. తాజాగా ఓదెల మండలం పోత్కపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం chairman Alla Srinivasa Reddy, vice chairman Maddela కమలలపై సహకార సంఘ సభ్యులు పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. అవిశ్వాస తీర్మానంపై సమావేశం ఏర్పాటు చేయగా సహకార సంఘ సభ్యులు పాల్గొని చైర్మన్కు, వైస్ చైర్మన్కు వ్యతిరేకంగా చేతులెత్తడంతో అవిశ్వాసం నెగ్గినట్లు జిల్లా సహకార సంఘం అధికారి శ్రీమాల తెలిపారు. సహకార సంఘంలో చైర్మన్, వైస్ చైర్మన్లతో పాటు మొత్తం పది మంది సభ్యులు ఉండగా పది మంది కాంగ్రెస్ సభ్యులు కావడంతో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ chairman Alla Srinivasa Reddy, vice chairman Maddela కమలాలు వారి పదవిని కోల్పోయారు. మంగళవారం నూతన చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక ఉన్నట్లు జిల్లా సహకార సంఘం అధికారి శ్రీమాల తెలిపారు.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘము పొత్కపల్లి యొక్క పది మంది పాలకవర్గ సభ్యులు ప్రస్తుత సంఘాధ్యక్షులైన శ్రీ ఆళ్ల శ్రీనివాసరెడ్డి గారి పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దానికి సంబంధించి ఈరోజు ప్రత్యేక కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా పది మంది కార్యవర్గ సభ్యులు ఓటింగ్ వేశారు. కాబట్టి అవిశ్వాస తీర్మానము నెగ్గినట్టుగా ప్రకటించనైనది. మరియు శ్రీ ఆళ్ల శ్రీనివాసరెడ్డి గారిని అధ్యక్ష పదవి నుంచి తొలగించినట్టుగా ప్రకటించనైనది. అధ్యక్ష స్థానానికి రేపు తిరిగి ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు నాలుగు సంవత్సరాల తర్వాత ఏదైతే మా సొసైటీలో జరుగుతున్నటువంటి అవినీతి కానీ, రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితులను కానీ అర్థం చేసుకొని మా అందరికీ సహకరించి మేమందరం కూడా పార్టీలకు అతీతంగా మూకుమ్మడిగా పది మందిని ఒకటే నిర్ణయం తీసుకోవాలి. ఉన్న సంవత్సర కాలమైనా మంచి చేయాలి, రైతులకు సేవ చేయాలనే దృక్పథంతో మాత్రమే ఈరోజు అవిశ్వాసం పెట్టినాం తప్ప వ్యక్తిగత కారణాలు కాదు. మేమందరం కూడా కృత నిశ్చయంతో రైతులకు సేవ చేయడానికి, సొసైటీని అభివృద్ధి పదంలో నడిపించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఎవరైతే అవిశ్వాసం పెట్టి తొలగించిన చైర్మన్, వైస్ చైర్మన్ గారు ఉన్నారో వాళ్ళు కూడా సహకరించాలి తప్ప వ్యక్తిగత దూషణలు కానీ, వ్యక్తిగత విమర్శలు కానీ చేయరాదని చెప్పి, ఏదైనా పాలక వర్గం పాలకవర్గం ఏదైనా సమస్యలు ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పుల మీద మాట్లాడడానికి వారికి అవకాశం ఉంటుంది. కానీ వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత లాంటివి చేస్తే తగిన మూల్యం కూడా చెల్లించక తప్పదు.